శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ చాంగదేవ్ చరిత్రం తెలుసుకుందామండి. పూర్వం భీమానదీ తీరాన విఠోబా అని పేరు కలిగిన బ్రాహ్మడికి, అతని భార్య రుక్మిణీదేవికి ఇంద్రుని అంశ వల్ల ఒక కుమారుడు జన్మించాడు. అతడికి చాంగదేవ్ అని నామకరణం చేశారు. అతడు చిన్నతనం నుండి ఏది పలికినా అది ఫలిస్తూ ఉండేది. వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తాండవించేది. అతడికి సమస్త విద్యలు, అష్టాంగ యోగాలు, అణిమ గరిమ సిద్ధులు స్వతహాగా వచ్చాయి. అతడు 1100 సంవత్సరాలు జీవించాడు. మరియు అతనికి 1100 మంది శిష్యులు కూడా ఉండేవారు. అతడు భగవంతుని ఎదుట నామ సంకీర్తన చేస్తూ ఆకాశ మార్గాన సంచరిస్తూ ఉండేవాడు. అతడు ఒకనాడు ఒంటరిగా కూర్చుని, అన్ని సిద్ధులు ఇంతమంది శిష్యులు ఉన్నప్పటికీ నాకు గురువు లేకపోవడం వలన నా జన్మ వ్యర్థం కదా అని అనుకుంటుండగా యాదృచ్ఛికంగా జ్ఞానదేవు పండరీనాథుని అనుమతి తీసుకుని చాంగదేవ్ ఉంటున్న అలకాపురికి రావడం సంభవించింది. అది తెలిసిన చాంగదేవుడు ఒక ఉత్తరం రాయాలని సంకల్పించుకుని, ఇతడ వయసు రీత్యా చిన్నవాడు, కానీ గురువుగా అంగీకరించాలనుకుంటున్నాను, ఏమని సంబోధించను అని ఒక ఖాళీ ఉత్తరం ఇచ్చి సేవకుణ్ణి పంపించాడు. అది చూసి జ్ఞానదేవు, ఓహో, ఇంకా చాంగదేవు బతుకు ఉత్తరంలాగా ఉత్తదిగాగే ఉంది సుమా అని తలచి చాంగదేవుడికి భగవంతుని చైతన్యం అన్నిట్లో సమంగా ఉంటుంది, అది చిన్న అని కానీ పెద్ద అని కానీ నిర్ణయించలేము. ఆత్మని యోగి ఒక అద్భుత వస్తువుగా చూస్తున్నాడు, కొందరు రూపంతో దర్శిస్తున్నారు అని ఇది నీవు తెలుసుకో అని ఒక లేఖ రాసి అతని శిష్యుడికిచ్చి పంపించాడు. విజ్ఞాన నిధి అయిన జ్ఞానదేవుని చూడాలని చాంగదేవు తన శిష్యులతో ఒక పులిపై కూర్చుని ఒక కృష్ణ సర్పంతో పులిని తోలుతూ జ్ఞానదేవు చెంతకు బయలుదేరగానే అందరూ ఈ వింత చూడ్డానికి గుంపులు గుంపులుగా వచ్చారు.
ఇది దివ్య దృష్టితో గ్రహించిన జ్ఞానదేవు ఒక శిథిలమైన గోడపై తను, సోపానదేవు, నివర్తదేవు, చెల్లెలి ముక్తాతో కలిసి ఆ గోడతోటి, ఓ జీర్ణకుఢ్యమా, చాంగదేవు నాకై వస్తున్నాడు, నీవు అతడికి ఎదురుగా పో అనగా అది కదులుతూ చాంగదేవు సమీపానికి రాగానే చాంగదేవు పులివాహనం దిగి, నేను ప్రాణమున్న ఒక పులినే నిగ్రహించాను, కాని మీరు ప్రాణం లేని కుఢ్యాన్నే నడిపింపజేయగలుగుతున్నారు అని వారికి నమస్కరించగా అతన్ని ఒక వటవృక్షం కింద కూర్చోబెట్టుకుని మంత్రోపదేశం చేశారు జ్ఞానదేవు. ఇప్పటికీ ఆ గ్రామంలో ఆ వటవృక్షం శిష్యులతో సేవింపబడుతోంది. ఇంతటితో చాంగదేవుని చరిత్ర సంపూర్ణం. మళ్ళీ ఇంకొక భక్తుడి కథతో కలుసుకుందామండి. ఈ కథ అందరికీ వినిపించడం మర్చిపోకండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్తే.